నేను రాయికల్ యూనిట్ మేకల రమేష్ రాయికల్ యూనిట్ చేయాలి. మీరు ఇట్లా చేస్తే మీకు సర్వీస్ పేరు ఉంటుంది. ఏదో బాగా చేస్తారు మీరు ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఈ నానా
మా లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా నేను జూలై మాసంలో ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఉచిత రక్తదాన శిబిరాలు కానీ నేత్రదాన శిబిరాలు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. మన Jagityal వృద్ధాశ్రమంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అలాగే కొన్ని ఆసుపత్రుల్లో తల్లిపాల వారోత్సవాలు కూడా చేయడం జరిగింది. ఈ నవంబర్ మాసం లోపల మన షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక ఇది డయాబెటీస్ క్యాంప్ సెంటర్ ఏర్పాటు చేసి ఎంతోమందికి రక్త ఇది షుగర్ క్యాంపులు చేయడం జరిగింది. ఈరోజు కూడా నూట ఇరవై మందికి షుగర్ టెస్టులు అలాగే బీపీ చెకప్ చేసుకొని మా డాక్టర్ గారి పరీక్ష అనంతరము సుమారు ఎనభై ఐదు మందిని ఉచిత నేత్ర ఆపరేషన్కు రేకుర్తికి తరలించడం జరుగుతుంది. ఈ అవకాశంను కల్పించిన గారికి మా లయన్స్ సభ్యులు ముల్లె రాజ్ కుమార్ అలాగే కండ్ల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Long live Lions.
నిజంగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం అనిపించింది. ఒక రెండు రోజుల క్రితం అల్లీపూర్ గ్రామానికి వచ్చి అన్న మన గ్రామంలో ఎవరైతే కంటి చూపు కొంచెం లేని వారికి అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పగానే మేము ఈరోజు గ్రామంలో ఊరు చాటింపు చేయడం జరిగింది. దానివల్ల చాలామంది రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ వారు చేయడం వాస్తవానికి మా గ్రామం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి ఇప్పుడు పోయేవారు ఒక వారితోటి ఇంకొకరు తీసుకొని వెళ్ళి వారికి భోజన సౌకర్యం ఉంటుందని చెప్పడం జరిగింది. వారు వెళ్ళి కార్యక్రమాన్ని మీరు ఆపరేషన్ చేసుకొని రావాలని కోరుకుంటూ.
మరియు వీటి యొక్క కార్యక్రమం లయన్స్ క్లబ్ వారిని నేను కోరగానే వచ్చి యాక్చువల్గా మేము మా కిష్టంపేటలో నిర్వహించాలనుకున్నాము. అదేవిధంగా కిష్టంపేటలో చేసినట్టయితే తక్కువ జ- జ- జనాలతో చేసినట్టు అవుతుందని చెప్పి ఉద్దేశంగా అల్లీపూర్ చేసినట్టయితే బాగుంటుందని అల్లీపూర్, కిష్టంపేట, సింగారపేటను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి లయన్స్ క్లబ్ వారు మాకు అడగానే వచ్చినందుకు వారికి ఎంతో రుణపడి ఉందని చెప్పి చెప్తున్నాము. మరియు లయన్స్ క్లబ్ వారిచే ఇదివరకు కూడా మేము చాలా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ యొక్క నేను ఒక మెంబర్స్ మెంబర్ ఉండడం వల్ల వారికి ఎన్నో లయన్స్ క్లబ్ ద్వారా.
ఈ ఉచిత నేత్ర వైద్యం కంటి చికిత్స కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నటువంటి కిష్టంపేట మాజీ సర్పంచ్ గారైనటువంటి తంగళ్ళ రమేష్ గారు, ముఖ్యంగా ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహణలో చొరవ తీసుకున్నటువంటి Jagtial లయన్స్ క్లబ్ అధ్యక్షులైనటువంటి సోదరుడు తాటిపాముల వినోద్ కుమార్ గారు, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అల్లిపూర్ మాజీ గ్రామ సర్పంచ్ గంగారెడ్డి గారు, సింగరావుపేట మాజీ గ్రామ సర్పంచ్ కృష్ణమూర్తి గారు, పెద్దన్న తంగళ్ళపల్లి గంగన్న గారు, ఇతర లయన్స్ క్లబ్ సభ్యులు, ముఖ్యంగా ఇక్కడ నేత్ర పరీక్షలు చేస్తున్నటువంటి నేత్ర వైద్యులు డాక్టర్ గారు, మరి అల్లిపూరు, కిష్టంపేట, సింగరావుపేట పరిసర గ్రామాల నుండి ఏదైతుందో ఈ వైద్య చికిత్సల కొరకు వచ్చినటువంటి ఒక తల్లులు, ఆడబిడ్డలు, పెద్ద మనుషులకు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా ఈ వైద్యం అనేది ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత, ఇలా రాజ్యాంగంలోనే పొందుపరిచింది. మన విద్య, వైద్యం ఈ రెండు కూడా ఏదైతుందో ప్రభుత్వ పరంగా అందరికీ ఉచితంగా సదుపాయాలు కల్పింప చేయాలని ఆనాటి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో రాజ్యాంగంలో పొందుపరిచారు. నేను వినోద్ గారిని ఏదైతుంది వాళ్ళ అల్లిపూర్లో మీరు ఎట్లయితే క్యాంప్ నిర్వహింపజేసిందో, ఇక Jagtial గ్రామీణ ప్రాంతంలో పెట్టాలి, టౌన్ లో ఏదైతుందో సరే ఎవరికి వాళ్ళు సేవలు పొందడానికి ప్రయత్నం చేస్తారు. గ్రామీణ ప్రాంతంలో మీరు సేవలు విస్తృతంగా చేసే విధంగా చెప్పండి.
ఇవాళ మండల కేంద్రాలు ఎంచుకోండి, సారంగాపూర్ ఉన్నది, బీర్పూర్ ఉన్నది. ఆ బీర్పూర్ పెట్టండి అన్న, బీర్పూర్ సారంగాపూర్ మారుమూల ప్రాంతం అని చెప్పి అంటున్నాను. ఇవాళ రాయికల్ ఏదైతుందో మీ ఇక్కడ లయన్స్ క్లబ్ శాఖ ఉంది, రాయికల్లో లయన్స్ క్లబ్ శాఖ ఉన్నది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు అక్కడ. కాబట్టి మీకు రాయికల్ గురించి పెద్ద ఇబ్బంది అవసరం లేదు. అల్లీపూర్ రాయికల్ మండల భాగం అయినా కానీ రమేష్ అని చదువుతుంది ఇక్కడికి వచ్చింది సంతోషం. మీరు ఆలోచన చేయవలసింది సారంగాపూర్ బీర్పూర్ ఆలోచన చేయాలని చెప్పి అంటున్నారు. నెక్స్ట్ క్యాంప్ ఏదైతుందో మీరు సాధ్యమైనంత తొందరలో సారంగాపూర్ బీర్పూర్ రెండు కేంద్రాలల్లో నెలకొకటి నెల కూడా పెట్టండి అని చెప్పండి. డిసెంబర్లో ఒకటి పెట్టండి, జనవరిలో ఒకటి పెట్టండి. తర్వాత పెద్ద గ్రామాలు ఎంచుకొని మళ్ళీ చేద్దాం. ఏదైనా కానీ వినోద్ గంగన్న మీ నాన్న అడిగినని చెప్పి చెప్పు. మీ నాన్న నాకు చాలా సన్నిహితుడు, నా మీద అభిమానం ఉంటుంది ఎప్పటికీ, నా మేలు కోరుతాడు. నాకు ఒక విధంగా రాజకీయ అరంగేట్రం అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఏదైతుందో కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళం. మరి వారిని అడిగానని చెప్పి చెప్పు. ఇందులో ఇక్కడ వైద్య సహాయం పొందడానికి వచ్చినటువంటి అందరినీ కూడా మీరు సత్వరమే మీ ఆరోగ్యం కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో సంపూర్ణంగా మీరు కంటి చూపు ఏదైతుందో పూర్తిగా పొందాలి. కంటి చూపు అనేది ప్రధానం అవ్వ అని చెప్పి అంటున్నారు. కంటి చూపు లోపిస్తే మనం ఏ వస్తువు ఎక్కువ ఉందో తెలియదు. జీవితం ఉన్నంత కాలం కంటి చూపు ఉండాలి. ఆ కంటి చూపును కాపాడుకోవాలి. దానికి కావాల్సినటువంటి సేవలు అందింపజేయడానికి ఇట్లా లయన్స్ క్లబ్ లాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తున్నందుకు నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇందులో పాల్గొనే అవకాశం నాకు కల్పింపజేసింది. నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.